BIG TV Bhakthi సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఓం నమో వెంకటేశాయ. 2026వ ఆంగ్లనామ సంవత్సరము అలాగే శ్రీ పరాభవనామ సంవత్సరానికి సంబంధించి మీనరాశి పీసెస్ ఇంగ్లీష్లో పూర్వభాద్ర 4, ఉత్తరాభాద్ర 1 2 3 4, రేవతి 1 2 3 4. ఆదాయం 14, వ్యయం 11, రాజపూజ్యం 7, అవమానం 2. ఈ సంవత్సరము ఏలినాటి శని జన్మ శనిలో ఉన్నది. సో గుర్తుంచుకోండి, చాలా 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 సమస్యలు ఉంటాయి. జన్మ శని అంటే కరెక్ట్గా శని కడుపులో ఉన్నట్టు. ఏలినాటి శని తల నుండి ప్రారంభమై కాళ్ల వరకు ఉంటుంది. ఎప్పుడైతే పొట్టలోకి వస్తుందో దాన్ని జన్మశని అంటాము. ఒకవైపు గురువు 4, 5, 6 అతిచారము, శని జన్మము, రాహు వ్యయము. సో ఏ రకంగా తీసుకున్నా చాలా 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 సమస్యలు ఈ సంవత్సరం ఉండబోతా ఉన్నాయి. విపరీతమైన ధన నష్టము, ఆరోగ్య భంగము, సామాజికంగా గౌరవం దెబ్బతినడము, పని లేకపోవడము, భార్య సంపాదన మీద బ్రతకడము, అంటూ ఇంట్లో భార్య మాత్రమే సంపాదించే అవకాశము, స్త్రీలు మాత్రమే సంపాదించే అవకాశము, భర్తకు పని లేకపోవడము, విద్యార్థులకు విపరీతమైనటువంటి సమస్యలు, న్యాయపరమైన ఇబ్బందులు, పోలీస్ కేసులు, ప్రేమ వ్యవహారంలో చిక్కులు, ఫెయిల్ అవ్వడము, మార్కులు తక్కువగా రావడము, కొన్ని సబ్జెక్టులు ఫెయిల్ అవ్వడము, వీసాలు రిజెక్ట్ అవ్వడము, ఉద్యోగస్తులకు చాలా సమస్యలు, కేసులు, సిబిఐ, ఏసీబీ, సిఐడి కేసులు, పై అధికారుల వల్ల సమస్యలు, అలాగే రాజకీయ నాయకులకు ఫెయిల్యూర్సు అంటే ఎన్నికలలో ఓటమి, ధన నష్టము, ప్రజల్లో చెడ్డ పేరు, అలాగే ప్రభుత్వంలో చెడ్డ పేరు, పార్టీలో చెడ్డ పేరు, ఉన్న పదవులు కోల్పోవడము, రైతులకు మొదటి పంట అనుకూలంగాను రెండవ పంట నష్టంగాను ఉండడము, రుణాలు చేయాల్సి రావడము, కౌలుదారులకు విపరీతమైన సమస్యలు. ఆల్మోస్ట్ ఆల్ మీకు ఏ రైతులకు తీసుకున్నా ఉదాహరణ చేపల చెరువులు, రొయ్యల చెరువుల వారికి ఇబ్బందులు, పంట సరిగ్గా చేతికి అందకపోవడము, పోల్ట్రీ రంగంలో ఆశించిన స్థాయిలో అభివృద్ధి ఉండకపోవడము, కళాకారులు, క్రీడాకారులకు వ్యతిరేకమైన ఫలితాలు, మీకు రావాల్సినటువంటి అవకాశాలను వేరే వారు తీసుకొని పోవడము, సో చెడ్డ పేరు, చాలా సమస్యలు, కాంట్రాక్టర్లకు బకాయిలు రాకపోవడము, కొత్త కాంట్రాక్టు రాకపోవడము. సో ఏ రంగం వారు క్రీడాకారులు, కళాకారులకు వ్యతిరేకమైన ఫలితాలు, స్త్రీలకు మరీ ముఖ్యంగా భర్తకు పని లేకపోవడము, భర్త ఉద్యోగంలో గ్యాప్ రావడము, సో సాఫ్ట్వేర్ రంగంలో ఉండే ఉద్యోగస్తులకు సమస్యలు, అలాగే అమెరికాలో ఉండేటువంటి భార్యాభర్తలకు మగ సంతానం కలిగితే ఆటిజంతో పుట్టేటువంటి అవకాశాలు లేదా న్యూరో ప్రాబ్లంతో పుట్టేటువంటి అవకాశాలు. సో ఇవన్నీ కూడా చాలా వరకు ఏలినాటి శని 100కు 98% చెడు ఫలితాలను ఇవ్వబోతా ఉంది. జాగ్రత్తగా ఉండండి. వాహన ప్రమాదాలు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు, అగ్ని ప్రమాదాలు, ముఖ్యంగా విపరీతమైన ధన నష్టము, మీరెవరికైనా అప్పు ఇస్తే తిరిగి రాకుండా ఉండడము, శత్రుత్వం ఏర్పడడం అనేటువంటివి కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండండి. సాధ్యమైనంత వరకు రాత్రిపూట ప్రయాణాలను వాయిదా వేసుకోండి. అలాగే అనవసరమైన ఖర్చులు చెయ్యకండి. జాగ్రత్తగా ఉన్న డబ్బులను దాచుకోండి. ముందు ముందు మీకు డబ్బు అవసరం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏలినాటి శని ఎఫెక్టు, గురువు ఎఫెక్టు చాలా సమస్యలకు దారితీసే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. తిరునల్లార్ శనేశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోండి. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయ సందర్శనం వల్ల చాలా వరకు సమస్యల నుండి బయటపడతారు. ఓం నమో వెంకటేశాయ.
For more videos like this, subscribe Big TV channel.